Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం కలికిరి మార్కెట్లో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈ రోజు డేట్ వచ్చేసి ఇరవై తొమ్మిదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంక ఇక్కడ కలికిరి మార్కెట్ విషయానికి వస్తే ఇంకా పదిహేను కేజీల బాక్సులు ఉంటాయి. ధర చూసుకుంటే ఈ థర్డ్ క్వాలిటీ టమాటా ముప్పై రూపాయల నుంచి తొంభై రూపాయల దాకా కొనుగోలు చేస్తున్నారు. Thirty rupees to ninety rupees వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు థర్డ్ రకం క్వాలిటీ. అలాగే సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే వంద రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. Hundred rupees to one eighty rupees వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. ఇంకా అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే రెండు వందల రూపాయల నుంచి రెండు వందల డెబ్బై రూపాయల దాకా పడింది టాప్ ధర. Two hundred rupees to two hundred seventy rupees దాకా పడింది టాప్ ధర. ఎక్కువగా కలికిరి మార్కెట్లో వచ్చేసి డెబ్బై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల లోపు అయితే ఎక్కువగా జరుగుతుంది మార్కెట్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవ్వండి.